హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మహిళలకు అందరికీ కూడా ఒక చక్కటి గుడ్ న్యూస్ అనే విషయం చెప్పచ్చు. ఎందుకనగా వైయస్సార్ చేయూత నాలుగో విడతలో అమౌంట్ భాగంగా వైయస్సార్ చేయూత మరి నిజ పెండింగ్ అమౌంట్ ఎంత కూడా రిలీజ్ చేయడం జరిగిందండి. రాష్ట్ర వ్యాప్తంగా 26,98,931 మంది మహిళల ఖాతాలలో మరి ఆ అమౌంట్ అయితే పెండింగ్ అమౌంట్ అయితే మే 18వ తారీఖున మరి రిలీజ్ చేయడం జరుగుతుందండి. ఈ అమౌంట్ మార్చి 7న ముఖ్యమంత్రి బటన్ నొక్కడం జరిగింది. అయితే ఎలక్షన్ కోడ్ కారణంగా చాలామంది మరి మహిళల యొక్క ఖాతాలలో డబ్బు అయితే జమ కాలేదండి. ఎవరు అర్హులు అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు చెందినటువంటి సభ్యులు మహిళలు 45 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల లోపు కలిగినటువంటి ప్రతి మహిళలకు కూడా ఈ అమౌంట్ అయితే మరి పడటం జరుగుతుందండి. మరొకసారి ఈ అమౌంట్ అయితే మార్చి 7వ తారీఖున మరి రాష్ట్ర వ్యాప్తంగా మరి రిలీజ్ చేయడం జరిగింది. ఈ ఎలక్షన్ కోడ్ కారణంగా మరి అప్పుడైతే అమౌంట్ అయితే రిలీజ్ చేయటం వీలు పడలేదండి. అప్పట్లో వేయటానికి ఎలక్షన్ కమిషన్ కూడా దానికి మరి ఒప్పుకోలేదు. కాబట్టి రీసెంట్గా మరి ఎలక్షన్స్ అయిపోయినాయి కాబట్టి ఈ నెలలో, కాబట్టి ఈ నెల 18వ తారీఖున మహిళలందరి ఖాతాల్లో వైయస్సార్ చేయూత నాలుగో విడతలో భాగంగా మరి మహిళలకు అందరికీ కూడా పెండింగ్ అమౌంట్ అంతా పూర్తిగా రాష్ట్ర వ్యాప్తంగా మరొకసారి 26,98,931 మంది మహిళల ఖాతాల్లో మరి జమ చేయటం జరిగిందండి. ఈ అమౌంట్ని మే 18వ తారీఖున అనగా గత నిన్నటి దినానైతే వారందరి ఖాతాల్లో అయితే అమౌంట్ అయితే రిలీజ్ చేయటం జరిగింది. మరి అందరికి కూడా మరి అమౌంట్ అయితే మరి వారి యొక్క ఖాతాల్లో మరి పడటం జరుగుతుందండి. అలాగే రెండవ యొక్క పథకం ఏంటంటే ఈబీసీ నేస్తం. మరి అమౌంట్ దీనికి కూడా మరి అమౌంట్ అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. ఈబీసీ నేస్తం అంటే అగ్ర కులాలకు సంబంధించినటువంటి మహిళలు అనగా మరి వీరందరి ఖాతాలలో కూడా మరి డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయండి. ఒకసారి మీరు కూడా ఒకసారి వైయస్సార్ చేయూత పేమెంట్ స్టేటస్ని వెళ్ళి మీరు తెలుసుకోవచ్చండి. మీరు కనుక ఆ యొక్క వైఎస్ఆర్ పేమెంట్ స్టేటస్ వెళ్ళి మీ దగ్గరలో ఉన్నటువంటి మరి ఆ ఆఫీసులకు కానీ లేదంటే ఆన్లైన్ సెంటర్కి వెళ్ళి కూడా మీరు కనుక మరి మీ ఆధార్ కార్డు తీసుకెళ్ళినట్టయితే మీ పేమెంట్ యొక్క స్టేటస్ వివరాలు కూడా మరి తెలియజేస్తుంటారండి. చాలామంది ఎంపీసీ లింక్ కనుక లేకుండా ఉంటే వారి ఖాతాలకు పడవండి. ఒకసారి మీరు ఎంపీసీ ఖాతా లింక్ అయిందో లేదో ఒకసారి మీరు సెర్చ్ చేసుకోమని చెప్తున్నామండి. అలాగే ఫ్రెండ్స్, చాలామంది మా ఛానల్ చూస్తున్నారు కానీ మొట్టమొదటిసారిగా మా ఛానల్ మీరు చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి.
మీతో ఉన్నటువంటి అందరికి కూడా మరి మీ ఫ్రెండ్స్ కూడా చెప్పండి. అలాగే పక్కన గంట బెల్ కనుక నొక్కినట్టయితే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అప్డేట్ రూపంలో అయితే తెలియజేయటం జరుగుతుందని మెసేజ్ రూపంలో వస్తుంటుంది ఫ్రెండ్స్. అలాగే మరొక గుడ్ న్యూస్ ఏంటంటే మరి విద్యార్థులకు ఎవరైతే ఐటీఐ, డిప్లొమా, ఇంజనీరింగ్ ఎవరైతే విద్యార్థులు మరి ఉన్నతమైన చదువులు చదువుతున్నారో వారందరికీ కూడా వారి యొక్క తల్లుల ఖాతాలలో మరి విద్యా వసతి దీవెన, విద్యా దీవెన అనేటువంటి యొక్క పథకం ద్వారా మరి అనేక మందికి మరి డబ్బులు అయితే కూడా తల్లుల ఖాతాలో కూడా మరి జమ అవుతున్నాయండి. ఏదేమైనా రాష్ట్ర ప్రభుత్వం ఎట్టికేలకు మరి ఎలక్షన్ కోడ్ కారణంగా ఎప్పుడో పడాల్సినటువంటి యొక్క అమౌంట్ మొదటిది వైయస్సార్ చేయూత 18,750 రూపాయల డబ్బులు, అలాగే ఈబీసీ నేస్తం అంటే అగ్రకులాలకు సంబంధించిన వారికి 15,000 రూపాయల డబ్బులు వారి మీ ఖాతాలో జమ చేయడం జరిగింది ఫ్రెండ్స్.